భారమైన, శ్రమ అయినా, ఆ కష్టమైన దేవుని వాక్కును యథార్థమైన హృదయాన్ని క్యారీ చేయాలి. మనము వెంబడించాలా. వెంబడించకపోయినట్లయితే తగిలే దెబ్బ తట్టుకోలేం, తగిలే దెబ్బ తట్టుకోలేం. ఆ దెబ్బ ఎలా ఉంటుందో తెలుసా? పండ్లు కొరుకుటియును, ఏడుపుయును, పండ్లు కొరుకుటియును, మహారోదన యాతనట. యాతన. ఈరోజు సిగ్గుపడినట్లయితే ఆ మాట్లాడితే పాస్టర్ పరిశుద్ధ అంటాడు, మాట్లాడితే అది అర్థమైన హృదయం అంటాడు, మాట్లాడితే నీతి అంటాడు, మాట్లాడితే విశ్వాసం అంటాడు, ఇంక మాట్లాడితే పని పట్టలేదా, ఆ స్వస్థత కార్యం ఉండదండి. ఇంకా అయ్యగారి దగ్గర ఇంకా అద్భుత కార్యాలు ఏముండవు. మాట్లాడితే పరిశుద్ధత, యథార్థత, విశ్వాసం అంటాడు. రైట్. స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు నేను పరలోరాజ్యం తీసుకెళ్ళవు. ఈ ఆదివారం పూట విశ్రాంతి దినమున ఇవేమి నేను పరలోరాజ్యం తీసుకెళ్ళవు. యథార్థత తీసుకెళ్తుంది, నీతే తీసుకెళ్తుంది, విశ్వాసమే తీసుకెళ్తుంది. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా, ఇవి తప్ప ఈ స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు ప్రియమైన వాళ్ళరా, నువ్వు చచ్చిన తర్వాత వాటితో పాటు పోతాయి. దేవుని.